ఈరోజు మన బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్మికుల మేడేని ఇక్కడ ఘనంగా జరుపుకున్నందుకు, మీరు అందరూ పార్టిసిపేట్ చేసినందుకు పేరు పేరున అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు. వేదిక మీద ఉన్న పెద్దలు విజయసాయి గారికి, చారి గారికి, అంజయ్య గారికి, రాంబో శ్రీనివాస్ రెడ్డి గారికి, చిట్టిబాబు గారికి, మరి ఆల్ కౌన్సిలర్స్ అందరికీ, ఇన్ఛార్జీలు అందరికీ కూడా, ఇక్కడ బాగున్న మహిళా యొక్క సిస్టర్స్కి అందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే ఐలంకన్న ఇటువంటి వాళ్ళందరూ కూడా కార్మికుల లోకాల నుంచే వచ్చిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా కార్మికుల గురించి బాగా పనిచేసిన వాళ్ళు. ప్రతిసారి మనం 29 దిమ్మలు మరి మనం యొక్క బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు 29 చోట్ల కార్మిక సంఘాలకి మనం జెండాలు ఎగరేసినాం. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాన్ని తక్కువ చేసి 4కి పరిమితం చేసినాం. కార్మిక లోకానికి మరి మీ అందరికీ తెలుసు, మరి ప్రపంచ దినోత్సవం అంటే ఇవాళ ప్రపంచ కార్మికులందరూ కూడా ఇవాళ ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అన్ని చోట్ల ఒకేసారి పండుగ చేసుకునే కార్యక్రమం ఏంటంటే ఒక కార్మిక ఇక ఈ యొక్క మేడే నాడే మొత్తం ప్రపంచంలో అన్ని దేశాలు, ఒక దేశం అని కాదు, ఈ అన్ని దేశాల్లో ఒకే పండుగ నిర్వహించడం చాలా కష్టమైన పని. కానీ మేడే కార్మిక యొక్క లోకానికి మరి యొక్క వాళ్ళ యొక్క శ్రేయస్సు కోసం కోరి మరి ప్రతి మేడే నాడు మరి మేడే ఈ 1వ తారీఖు నాడు బ్రహ్మాండంగా కార్మిక లోకానికి మరి బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. అంటే కార్మికుల్ని మరి ఎట్టి చాకరీని దోచుకోకుండా వాళ్ళకు ఒక 8 గంటల పనిదినాలు మరి కావాలి. చాలా మంది వాళ్ళ ప్రాణాలు అర్పించి దీనికోసం పోరాడి లాస్ట్కి ఒక నిర్ణయానికి వచ్చి 8 గంటల పనిదినాలు సాధించిన మరి కార్మిక నాయకులకి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మేము కూడా ఎల్లప్పుడూ మీకు మా కేసీఆర్ గారి నాయకత్వంలో కార్మికులందరూ కూడా అన్ని రకాలుగా అండదండలుగా ఉండి వాళ్ళకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఉండి వాళ్ళ యొక్క మంచి క్షేమ సౌకర్యాలన్నింటినీ కూడా కలగజేయడం జరిగింది. వాళ్ళకి వ్యక్తిగత బీమాలు కానీ అన్నిటి కూడా చేయడానికి అన్ని కూడా ఏర్పాటు చేసిన ఘనత కేసీఆర్ దాన్ని కూడా మనం చేస్తున్నాం. అందుకని కార్మికులు కానీ ఆటో రిక్షా వాళ్ళు కానీ అందరూ కూడా కేసీఆర్ పరిపాలనలో చాలా సంతోషంగా వాళ్ళ యొక్క జీవనాన్ని కొనసాగించినారు. కానీ ఇప్పుడు అధోగతి పాలయ్యే పరిస్థితి తీసుకొస్తున్నారు. అందుకని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా, మరొకసారి మన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ మరి మనందరం కూడా రేపు పార్లమెంట్ ఎలక్షన్లో మరి కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకి ఓటేసి మనం అత్యధిక మెజార్టీలో తీసుకురావడానికి మీ కార్మికుల అంతా కూడా మరి సహాయ సహకారాలు అందించి పూర్తి చేయాల్సిందిగా మీ అందరినీ కూడా పేరు పేరున ప్రార్థిస్తున్నాం. అందుకని మీ అందరికీ కూడా ప్రత్యేకమైన నిర్ణయం, ఒక ఈ తెలంగాణ రాష్ట్రానికి మళ్ళా ఏదైనా మంచి జరగాలనుకుంటే ఒక కేసీఆర్ నాయకత్వం తప్పితే ఏమీ లేదు. ఇలా అన్ని రకాలుగా అన్ని యొక్క ఉద్యోగాలు కానీ అందరికి కానీ ప్రతి వాళ్ళకు కానీ ఏదో ఆరాటపడి ఎన్నుకున్నారు. కానీ ఇలా అందరికీ పెద్ద ఎత్తులో నష్టం జరిగే పరిస్థితి దాపరించింది. ఇలా నాగార్జున సాగర్ కింద మన రైతాంగం అంతా కూడా మరి వెలువెల్లాడుతుంది, మంచినీళ్ళు లేవు, అన్ని రకాలుగా ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి మనము దాన్ని ఆలోచన తీసుకొని మళ్ళీ తిరిగి పోరాటానికి మరి కేసీఆర్ గారి నాయకత్వాన్ని మనం బలపరచాలని చెప్పి మీ అందరికి చేతులెత్తి నమస్కారాలు చేస్తూ మరి కారు గుర్తుకి మీ అందరూ కూడా ఓటేసి ఇచ్చేయాల్సిందిగా మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ. కారు గుర్తుకు, కారు గుర్తుకు.
కారు గుర్తుకే,
ప్రపంచ ఐక్య కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. నేడు నేడు నేడు. అందరూ ఎండలో ఓర్చుకునేంత దూరం వచ్చినందుకు మీ అందరికీ.
జై తెలంగాణ. ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ అండ్ కార్మికుల చిన్నమైన జెండాలు ఎగిరేసుకొని ఇక్కడ ఎస్ఐ దగ్గరికి ఇక్కడికి వచ్చి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకుంటున్న ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న కార్మిక నాయకులు మన అంజయ్య గారికి, అదేవిధంగా గౌరవనీయులు మన నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి ఇంకా అభివృద్ధి చేయాలనే తపనతో ఇంకా ఎక్కడెక్కడ నిధులు బ్లాక్ అయిపోయినా వాటిని తీసుకొచ్చి మిర్యాలగూడని అభివృద్ధి చేయాలని మిర్యాలగూడని ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసిన గౌరవ మన మాజీ శాసనసభ్యులు భాస్కరరావు గారికి, అదేవిధంగా యువ నాయకుడు మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర సమితి మరి నాయకుడు నాగార్జునచారి గారు, ఎడవెల్లి శ్రీనివాసరెడ్డి గారు, సిద్ధు గారు, అదేవిధంగా మరి చిట్టిబాబు నాయక్ గారు, కౌన్సిలర్లందరికీ ఇక్కడ పేరు పేరున మన మహిళా అధ్యక్షురాలు పద్మ గారికి, ఇక్కడికి వచ్చిన కార్మిక సోదరులందరికీ కూడా, బీఆర్ఎస్ శ్రేణులందరికీ కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మరి మనం మేడే ఎందుకు వచ్చిందంటే కార్మికులు వాళ్ళ హక్కులను సాధించుకునే రోజుగా వాళ్ళు పోరాడి పోరాడి వాళ్ళు 8 గంటల పని దినాలను సాధించుకొని వాళ్ళు విజయం సాధించిన రోజు.
జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. మరి యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క బీఆర్ఎస్ శ్రేణులకు, కార్మికులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క సభని నడపవలసిందిగా కార్మిక సంఘం నాయకులు అంజయ్య గారిని కోరుతా ఉన్నాం. దయచేసి అందరు కూడా దగ్గరికి రావాలి ప్లీజ్. శ్రీనివాసరెడ్డి గారు.
మన మిర్యాలగూడ పట్టణంలో మేడే సందర్భంగా బీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్మిక విభాగం తరపున పెద్ద ఎత్తున ఈరోజు మేడే కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. దానికి మన 48 వార్డుల నుంచి పెద్ద ఎత్తున మన బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ కార్మిక సోదరులు కానీ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ ఉత్సాహం చూస్తుంటే తప్పనిసరిగా, ఎందుకంటే ఇప్పుడు కార్మికులకు మనం అండగా ఉండాల్సిన సమయం ఉంది. గత 10 సంవత్సరాలుగా కేసీఆర్ గారు వీళ్ళని కళ్ళల్లో ఉట్టుకుని మంచిగా వాళ్ళ ఎదుగుదలకి అన్ని విధాలుగా శ్రమిస్తూ వాళ్ళకి మంచి మంచి కార్యక్రమాలు తీసుకొచ్చి వాళ్ళని ఒక కుటుంబంలాగా చూసుకున్నారు. కానీ ఇప్పుడు మొన్న మన అసెంబ్లీ ఎన్నికల్లో సరే ఈసారి ఒక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వం చూద్దాం, వాళ్ళు తెచ్చిన పథకాలు ఏవో బ్రహ్మాండంగా ఉన్నాయి అనుకుని అందరూ కూడా భ్రమలో పడి మన కార్మిక సోదరులు కాదు మన ప్రజలు కాదు అందరూ కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి ఈసారి కేసీఆర్ని మనం బాగా ఓడగొట్టుకున్నాం. కానీ మొన్న మన కేసీఆర్ గారు మిర్యాలగూడ వచ్చినప్పుడు ప్రజల్లో ఆ ఉత్సాహం, ఆ ఆవేదన చూస్తుంటే అర్థమవుతా ఉంది, మనం చాలా బాగా తప్పు చేసినాం. ఆ తప్పును మనం గత 4 నెలల్లోనే మనం అనుభవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈసారి ఆ తప్పు మనం చూపించుకోవాలంటే ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని సమర్థించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈసారి కూడా అదే తప్పు చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇంకా వాళ్ళుగా ఎట్లయినా జనాలు మా వెనకాలే ఉన్నారులే, మేమేం చేసినా లేవనుకోర్లే అని చెప్పి మనం 2000 4000 చేస్తాంది, ఇయ్యపోయినా మనకు ఓటేసారు కదా, 4000 ఇయ్యపోతే ఏమవుతుందిలే. ఇప్పుడు మహాలక్ష్మిని ఒక స్కీమ్ పెట్టి అదొక్కటే కాదు, ఆడవాళ్ళ లేడీ అందరికీ, మహిళలందరికీ కూడా 2000 రూపాయలు 2500 రూపాయలు నెలకి ఇస్తాను, సరే అది ఇవ్వకపోయినా కానీ మనకే ఓటేసిర్లే అని చెప్పి వాళ్ళు ఇక పథకాలన్నిటి నువ్వు గాలికి వదిలేస్తారు. కాబట్టి ఈ పథకాలన్నీ మనకు రావాలంటే కంపల్సరీ మన రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గెలిపించుకో, బీఆర్ఎస్.